పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం రూరల్ మండలం చిన్నతాడేపల్లిలోని పిచ్చుకల సాయి గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. పిచ్చుకల సాయి గారు డిసిఎస్ కంపెనీ నుంచి వచ్చినటువంటి మిరప విత్తనం, అంటే ఇది కర్ణాటక రకం అంటారు దీన్ని, సన్నగా ఉంటుంది ఇది. ఇది తాలింపుకి కూడా బాగుంటుంది, పోపులు పెట్టుకోవడానికి బాగుంటుంది ఈ రకం. దీన్ని సాగు ఒక ఎకరంలో సాగు చేస్తున్నారు. ఈ వ్యవసాయ క్షేత్రాన్ని ముందు అంటే నేల స్వభావం ఏంటి, నేలను ఎలా రెడీ చేశారు, సాయి గారిని అడిగి తెలుసుకుందాం ఒకసారి. సాయి గారు, ముందు ఈ మిరప నాటడానికి ముందు భూమిని ఎలా సిద్ధం చేయాలి?
ఇది దుక్కు బాగా దున్నుకోవాలండి. బాగా మెత్తగా దున్నుకుని సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ చల్లుకోవాలండి. దాంతో పాటు ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ చల్లడం వలన ఏమవుతుందంటే భూమి ఇంకా గుల్లగా వస్తుంది. ఇప్పుడు ఫెర్టిలైజరు అది మొక్క ఎక్కడైతే పెడుతున్నామో ఇదివరకు మొత్తం చేనంతా జిమ్మేవాళ్ళం అండి. జిమ్మితే ఖర్చు పెరుగుతుందని చెప్పి ఇప్పుడు ఖర్చు తగ్గించుకో
అంటే విత్తనం చేనంతా జిమ్మేవారా?
అది so single super phosphate మొత్తం భూమి అంతా చల్లేసేవాళ్ళు అండి.
Single super phosphate, okay.
ఇప్పుడు మొక్క ఎక్కడైతే వేస్తున్నామో బెడ్ వేస్తున్నాం కదండి, బెడ్ వేస్తున్నాం, బెడ్ వచ్చి రెండు అడుగులు బెడ్
అవును, బెడ్ వరకు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేస్తారు.
వేస్తామండి.
ఓకే అండి.
అది వేసిన తర్వాత మళ్ళీ అది సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసిన తర్వాత పైన బెడ్ వేస్తాం. దాని తర్వాత సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసిన తర్వాత ఆముదం పిండి, యాపిండి, యాపిండి ఆముదం పిండి
వేపపిండి వేస్తారు. వేపపిండి వేసి ముందు నేలని రెడీ చేస్తారు.
రెడీ చేసేస్తామండి.
విత్తనం ఏంటంటే సార్, ఎక్కడ తెచ్చారు, ఏ నర్సరీ నుంచి తెచ్చారు విత్తనం ఇది?
ఇప్పుడు డిసిఎస్ విత్తనం మేమే ఇచ్చామండి. ఆ కంపెనీ వాళ్ళ దగ్గర తీసుకొచ్చి ఇచ్చాము. అది ఇచ్చిన తర్వాత ఇది అనంతపల్లి నర్సరీలో పెట్టాము, గింజ పెట్టాము.
తెచ్చారండి. ఏంటి సార్ నీటి యాజమాన్య పద్ధతిని మీరు డ్రిప్ పెట్టారా? డ్రిప్ పెట్టి మల్చింగ్ కూడా చేసినట్టున్నారు, ఇది మల్చింగ్ షీట్ వేసారు.
డ్రిప్ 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 వేసిన తర్వాత మల్చింగ్ సీట్ వేసామండి.
అవునండి,
మల్చింగ్ సీట్ వేస్తే దానికి క్రాప్ కవర్ కూడా వేసామండి. దీనికి
పైన క్రాప్ కవర్ నీడ కోసం, అదే
నీడ కోసం కాదండి, ఈ పురుగు బెడద అది రాకుండా ఎండ కూడా ఫైవ్ పర్సెంట్ తగ్గుద్దండి.
రాకుండా ఎండ కూడా ఫిల్టర్ అవుద్ది.
అదే ఫైవ్ పర్సెంట్ తగ్గుద్ది.
అవునండి, వేడి వేడి శాతం తగ్గుద్ది,
అంతే తప్ప ఇదేంటంటే క్రాప్ కవర్ వేయడం వల్ల ఏమవుతుందంటే బయట నుంచి వచ్చిన నల్లి ఎక్కువ ఉంటుందండి.
పురుగు.
నల్లి నల్లి దోమ ఎన్ని రకాల జాతులు ఉంటాయండి.
అవును, ఏం ఈ మొక్కను ఆశించకుండా ఉంటాయి.
దాని మీద ఏం చేస్తారంటే ఇరవై రోజుల్లో పెరిగే మొక్క, అదే నెలలో పెరిగే మొక్క పది రోజుల్లో పెరిగేద్దండి.
అవునండి, అవును. ఇప్పుడు మీరు ఈ సన్న రకాన్ని ఈ సన్న రకాన్ని ఎంచుకోవడానికి గల మా కారణం ఏంటంటారు?
నేను ఇంకా సన్నంగా ఉందండి ఇది. మాకు మా ఏరియాలో లావు రకం అనేది సెట్ కాదండి, ఇక్కడ అనుకూలంగా ఉండదని చెప్పేసి సన్న రకానికి ఎంచుకున్నాం.
ఇక్కడ వాతావరణానికి అనుకూలంగా వేసుకు ఎంచుకున్నారు. ఓకే అండి.
అది సన్న రకం అయితే మనకి ఇబ్బంది ఉండదని చెప్పేసి సన్న రకం ఎంచుకున్నాను.
ఇప్పుడు లావు రకం ఎక్కువ దిగుబడి వస్తుందండి, ఈ సన్న రకం ఎక్కువ దిగుబడి వస్తుందా?
ఇది ఈ దిగుబడి వచ్చేటప్పటికి లావు రకం ఎక్కువ వస్తుందండి వస్తుందండి అదైనా మంచి విత్తనం దొరికితే.
లావు రకం ఎక్కువ దిగుబడి వస్తుంది, దొరుకుతుంది. ఇప్పుడు పెట్టుబడి వేరియేషన్ ఏంటండి?
ఈ
సన్న రకానికి పెట్టుబడి ఏంటి, లావు రకానికి పెట్టుబడి ఏంటి?
ఈ రెండింటికి ఒకటేనండి, ఒకటే పెట్టుబడి.
ఒకటే పెట్టుబడి. అవునండి,
లావు రకానికైనా మిర్చికి పండించుకున్న రైతు ఎవడంటే ఉన్నాయి,
అవును.
ఒకటేనండి.
ఇప్పుడు మీరు సెమీ ఆర్గానిక్ పద్ధతిలో వ్యవసాయం చేస్తానని చెప్పారు. సెమీ ఆర్గానిక్ పద్ధతి అంటే కొంతవరకు రసాయన ఎరువులు మీరు వాడతారు. రసాయన ఎరువులతో పాటు మీరు సేంద్రియ ఎరువులు కూడా వాడుతున్నారు.
వాడుతున్నాను.
మీరు సేంద్రియ వ్యవసాయం పది ఎకరాల్లో చేస్తున్నారు, దాంతోపాటు దీనికి కూడా సేంద్రియ ఎరువులు వాడుతున్నారని చెప్పారు. ఏంటండి అంటే సేంద్రియ సెమీ ఆర్గానిక్లో చేయడం వల్ల ఏంటి ఉపయోగం ఏంటి?
ఇది ఇది సెమీ ఆర్గానిక్ ఆర్గానిక్లో చేస్తే ఏమవుతుందంటే కాయ క్వాలిటీ వస్తుందండి ఒకటి. తర్వాత మొక్క కూడా గ్రోతింగ్ బాగుంటుంది, గ్రోతింగ్ బాగుంటుంది.
అవును
తర్వాత నెక్స్ట్ వచ్చి అది ఏదన్నా క్రిమి క్రిమి కీటకాలు లేకపోతే గొక్కున ఆశించండి ఆర్గానిక్లో చేయడం వలన.
అవునండి అవునండి.
బలం గ్రో గ్రోతింగ్ ఇవ్వాలండి. గ్రోతింగ్ ఇవ్వాలంటే పంచకవ్య ఒకటి ఇస్తున్నాం మనం.
పంచగవ్య.
పంచకవ్య పంచకవ్య నేను సొంతంగా తయారు చేసుకుంటాను అది.
అవునండి.
తర్వాత ఈ పొడిగుడ్డు నిమ్మరసం ఒకటి తయారు చేసుకుంటున్నాను.
ఇప్పుడు రసాయన ఎరువులు ఏమి వేస్తారండి?
రసాయనిక ఎరువులు వచ్చేటప్పటికి పన్నెండు అరవై ఒకటి
ఇప్పుడు మొదట్లోనే మీరు సూపర్ ఫాస్ఫేట్ వేస్తున్నారు, తర్వాత పన్నెండు అరవై ఒకటి
వేస్తున్నాం. అది పన్నెండు అరవై ఒకటి కాదండి, ముందు ముందు వేస్తున్నాం అంటే త్రిబుల్ నైన్టీన్ వేస్తాం.
అంటే ఏంటండి అది పర్సంటేజ్? అది
అది మూడు యూరియా, భాస్వరం, పొటాషియం మొత్తం మూడు కాంబినేషన్ మూడు పంతొమ్మిదిలు ఉంటాయి దాంట్లో.
పొటాష్. ఓ అవునండి అవునండి అవునండి.
అది వేసిన తర్వాత అది ఏం చేస్తారంటే మొక్క గ్రోతింగ్ రావడానికి కొంత ఇస్తున్నాం.
ఇప్పుడు మొక్క విత్తనం నర్సరీ నర్సరీ వయసులో మీరు నర్సరీ వేసిన తర్వాత, చిన్న మొక్క వేసిన తర్వాత ఎన్ని రోజులకి కాపు వస్తుందండి ఇది?
మనతో పాటు ఇన్ని రోజుల కంటే ఇంచుమించు ఒక రెండు నెలలకే కాపు వస్తుందండి.
అరవై రోజులకి.
అరవై రోజులకి పిండి బాగా పడుతుంది.
అవునండి
అది అంటే ఏ విత్తనం పెట్టిన తర్వాత ఇంచుమించు తొంభై రోజులు కానీ తయారవుదండి. అంటే బాగా బాగా రావాలంటే తొంభై రోజులు పడుతుంది.
అవునండి. రావాలంటే తొంభై రోజులు పడుతుందండి.
ఈ లోపల మనం పచ్చిమిర్చికాయలు కోసుకోవాలంటే ఇంచుమించు డెబ్బై రోజులు కోయచ్చు.
ఇప్పుడు కాపు మొదలైన తర్వా తర్వాత అంటే అరవై రోజులు కాపు మొదలవుతుంది కదా, మొదలైన తర్వాత ఎన్ని రోజుల వరకు తర్వాత కాపు కాస్తుంది ఇది?
ఇది ఇంచుమించు దీనికి రైతు దగ్గర ఉంటుందండి. ఇది రైతే
రైతు చేసే పోషణను బట్టి కాస్తుంది.
పోషణ బట్టి కాస్తుందండి.
అంటే సుమారుగా ఎన్ని రోజులు ఉంటుంది కదా?
అది వాతావరణం హెచ్చు లేకుండా అన్నిటికీ తట్టుకునేలాగా ఉండాలంటే రైతుని బట్టి ఉంటుందండి.
అవునండి అవును.
అది ఏమవుతుందంటే ఇదే ఆరు నెలలు కాస్తుందండి. ఇదే లైన్ చేసుకుంటే సంవత్సరం కాస్తుంది, చేస్తుంది.
ఆరు నెలలు, సంవత్సరం వరకు కాస్తుంది.
కాకపోతే అంత దిగుబడి రాదు.
అవునండి అవును.
ఎందుకంటే ఆరు నెలల వరకే ఎక్స్పోర్ట్ చేసుకోవాలండి.
ఇప్పుడు ఎకరానికి దిగుబడి ఎలా ఉంటుందండి ఇది? ఎన్ని క్వింటాలు ఉంటుంది?
దిగుబడి వచ్చి నాకు తెలిసి మామూలుగా అయితే ఇరవై క్వింటాలు రావాలండి, రావాలి.
ఇరవై క్వింటాలు రావాలి. ఇప్పుడు వరకు ఎన్ని క్వింటాలు తీశారు దీనికి?
ఇప్పుడు నాకు తెలిసి ఇంచుమించు పదిహేను క్వింటాల వరకు వచ్చింది ఇప్పుడు తీసామండి ఎకరానికి.
తీశారు ఎకరానికి. అంటే ఎన్ని రోజులు అయిందండి కాపు మొదలయ్యి?
ఇది ఇప్పుడు డిసెంబర్లో జనవరి అదే నవంబరు ట్వంటీ ఎయిట్
అవునండి. ఇప్పటి వరకు ఇప్పుడు ఇది వేసిన తర్వాత ఇప్పుడు సుమారుగా ఎన్ని మూడు నెలలు అయింది సార్ ఇది వేసి?
ఇప్పుడు మూడు నెలలు అంటే నాలుగు ఐదో నెల అండి.
ఐదో నెల. ఐదో నెల అంటే ఎన్ని కోతలు కోసారండి దీన్ని?
ఇప్పటికి ఇది కాపు కోయ కోయలేదండి.
ఒక మొక్కకు వచ్చి
ఇది ఒకసారి కోసాం, ఎండుమిర్చి కోసాం.
ఇప్పటికి ఒకసారి కోసారు. ఇప్పుడంటే పచ్చిమిరపకాయ కోయలేదు, ఇలా పండు మిరపకాయ కోసారు మీరు.
పచ్చిమిరపకాయ కోయలే, కోయలేదు, పండు మిరపకాయ కింద కోసామండి.
అవునండి
ఎందుకంటే లేబరు మాకు వస్తే కోయలేకపోతున్నారండి.
అవునండి అవును
కూలీ కూడా రాదు దీనికి. రెండు వందల యాభై రూపాయలు ఉంటుందండి మార్కెట్లో పచ్చికాయ.
అవును
రెండు వందల యాభై ఉంటే మనకి ఏం గిట్టుబాటు అవ్వట్లేదు.
అవునండి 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 అవును.
దాని గురించి ఏం చేస్తామంటే ఒకేసారి కోసేస్తాం కాబట్టి ఆ జనం ఒకేసారి లైన్ అవుద్దని చెప్పేసి ఇదిగోండి ఇప్పుడు ఈ సెకండ్ క్రాప్, ఇది
ఇది ఇది రెండో క్రాప్. ఇది
రెండో క్రాప్
రెండో క్రాప్ అంటే ఇంకా మీరు సుమారుగా దీన్ని ఒక రెండు మూడు నెలల వరకు ఉంచవచ్చు.
ఉండొచ్చు కానీ ఇంకా పెట్టుబడి అవుతుంది కానీ పెట్టుబడి పెరిగిపోతే తప్ప మనకి దిగుబడి ఆశించ రాదు.
ఇప్పుడు ఏంటి సార్ తెగులుకు కానీ జబ్బుకు కానీ మందులు మీరు వాడే మందులు ఏంటి, ఏమేమి ఆశిస్తాయండి వీటికి?
దీనికి ముందు ఏమైనా సరే వైరస్ రాకుండా చూసుకోవాలండి. వైరస్ వైరస్కి మందు తెచ్చుకుని కొట్టుకోవాలండి. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వైరస్ మందు కొట్టాలండి.
స్ప్రేయింగ్ చేయాలి.
స్ప్రేయింగ్ చేయాలండి. స్ప్రేయింగ్ చేస్తే ఒక రకం వస్తుంది. ఈ ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇది ఉంది కదా, ఇప్పుడు ఇది ఇలా ముడిసిపోయింది కదా, ఇది ఇలా ముడిసిపోయింది.
అవునండి అవునండి.
ఇది ఈ పై ముడత, ఈ పై ముడత వచ్చినప్పుడు దీనికి ఒక రకమైన మందు కొట్టుకోవాలి.
ఆకుముడత. అవునండి
దోమకి దోమకి సంబంధించింది కొట్టుకోవాలండి.
అవునండి.
దోమ కొట్టుకోవాలంటే దీన్ని కూడా ఇదే రకంగా కొట్టకపోతే కొన్ని రోజులకి వైరస్ వచ్చేస్తుంది,
వచ్చేస్తుంది, మొత్తం చేనంతా వ్యాపిస్తుంది, పంట అంతా వ్యాపిస్తుంది.
వ్యాపించేస్తుంది, వస్తుందండి.
అవునండి.
నాటేవండి.
అంటే క్వింటా మీరు కళ్ళంలో ఆరబోసి కాయ ఎండిపోయిన తర్వాత క్వింటా ఎంత కమ్ము ఎంత కమ్ముతున్నారండి మార్కెటింగ్ ఎంత చేస్తున్నారు?
ఇది రెండు వందల యాభై కానీ మూడు వందల వరకు ఉంటుంది కేజీ రావాలి,
కేజీ రావాలి అంటే ఎకరాకి మీరు రెండు లక్షలు పెట్టుబడి పెట్టినా కూడా మూడు లక్షలు ప్రాఫిట్ మీకు మీ చేతికి అందాలి.
అందాలండి.
నమస్తే అండి. ఇప్పుడు కారం ఎక్కువగా ఉండి సన్నగా ఉండి పెట్టుబడి తక్కువలో సాయి గారు ఈ పండు మిరపను పండిస్తున్నారు. అంటే పచ్చిమిరప మార్కెట్లో రేటు తక్కువ ఉంటుంది కాబట్టి దీన్ని పండు ఇది పండిన తర్వాత కళ్ళంలో వేసి ఎండబెట్టి ఎకరానికి ఇరవై క్వింటాలు అయితే ఆరు లక్షల ఆదాయం వస్తుంది. ఆరు లక్షలు రెండు రెండున్నర లక్షలు పెట్టుబడి తీసేసినా సుమారుగా నాలుగు నుంచి మూడున్నర లక్షలు ఇతనికి ఆదాయం అయితే మిగులుతుంది సాయి గారికి.